Praise the Lord. ఈరోజు వాక్య భాగం రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము మొదటి వచనం. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకొందుము. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం మొదటి వచనం గనుక మనం చూస్తే, ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు. మనం చూస్తే గనక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి దేవునికి ఇష్టలుగా ఉండడంలో ఉన్న ఆప్షన్ ఏంటంటే పరిశుద్ధతను కాపాడుకోవడం. పరిశుద్ధతను కాపాడుకోవడం. There is no short cut route at at all. దీంట్లో మనకి షార్ట్ కట్ అనేది అసలు లేనే లేదు. ఒక ఎగ్జామ్ కోసం అంటారా, ఒక సిక్స్ మంత్స్ కష్టపడతాం. ఏదన్నా సాధించాలా ఒక ఫ్యూ ఇయర్స్, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్. కానీ పరిశుద్ధత అనేది జీవితాంతము క్రైస్తవుడు అభ్యాసం చేసుకోవాల్సింది. లైఫ్ లాంగ్ మన జీవితాంతము మన పరిశుద్ధతను కాపాడుకోవాలి. పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనచ్చు. ఎట్లా? దేవుని భయముతో. మన కడుపులో దేవుని భయం ఉంటే చాలు, ఆటోమేటిక్గా మనల్ని ఎక్కడ వదిలినా కూడా మనం పాపం చేయడానికి ధైర్యం చేయం. ఈ రోజుల్లో, ఈ దినాల్లో దేవుడు వారి పరిశుద్ధత కొరకు రోషంగా నిలబడే వారి కొరకు దేవుడు చూస్తూ ఉన్నాడు. దానియేలు గారిని దేవుడు హెచ్చించడానికి ఒక ప్రధానమైన కారణం మొదటి అధ్యాయం పదవచనంలో he doesn't want to defile himself, తను తాను అపవిత్రపరచుకోకూడదు అని అనుకున్నాడు. దాని కొరకు నిలబడ్డాడు. మన వ్యక్తిగత జీవితాల్లో కూడా దేవుడు మనల్ని హెచ్చించాలి, దేవుడు మనల్ని ఆశీర్వదించాలి అంటే పరిశుద్ధత అనేది మస్ట్ అండ్ should. దానికి వేరే షార్ట్ కట్ లేదు. నేను ప్రభువుని ఎరగని వారి కొరకు లేదా ప్రభువుని తెలియకుండా ఉన్న వారి వారి యొక్క పరిశుద్ధత కొరకు మాట్లాడట్లేదు. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, అయినను ఇప్పుడు పాపం నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే నీకు ఫలము, దాని అంతము నిత్యజీవము. పరిశుద్ధత యొక్క ఎండింగ్ ఏంటి అని అంటే నిత్యజీవము, ఇటర్నల్ లైఫ్. వాక్యంలో చాలా వాగ్దానాలు, చాలా ఆశీర్వాదాలు పరిశుద్ధతను కాపాడుకునే వారి కొరకు రాయబడుంది. వాక్యం చెప్తుంది, ప్రతివాడు తన తన ఘటమును ఎలాగూ కాపాడుకొని ఉండవలెనో దాన్ని ఎరుగుటయే.
పరిశుద్ధంగా దాన్ని ఎలా ఉంచుకోవాలి ఎరుగుటయే దేవుని చిత్తమని వాక్యం చెప్తుంది. సో వేరే ఏది కూడా పరిశుద్ధత కోసం మాట్లాడదు. The other books, వేరే పుస్తకాలు ఏవి కూడా, ఏ గ్రంథాలు కూడా పరిశుద్ధత కోసం మాట్లాడవు. మనం ఆరాధించే దేవుడే నేను పరిశుద్ధుడిని అని తనను తాను ఇంట్రడ్యూస్ చేసుకున్నాడు. He introduce himself as a holy God, the God of holy. తనను తాను పరిశుద్ధుడిగా ఆయన ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వచ్చాడు. సో మనం ఆయన్ని పరిశుద్ధంగా ఉండి ఆరాధన చేయాలి. మనం చూస్తే గనుక యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్ర ఏంటి ఆ పాత్ర అంటే తన పరిశుద్ధతను కాపాడుకోవడం ఎట్లనో తెలిసిన పాత్ర. పరిశుద్ధతకి ఇమ్మీడియట్గా రిజల్ట్ కనబడకపోవచ్చు. నేను అన్నీ అలా చేయట్లేదు ఇలా చేయట్లేదు అంటే వెంటనే ఎవరు షాల్ వేసి దండేసి కూర్చోబెట్టరు. But God will recognize. Holiness will attract God's favour upon our lives. ఖచ్చితంగా మనం పరిశుద్ధతను కాపాడుకుంటే, దాన్ని అభ్యాసం చేసుకోవడం ఎట్లా నేర్చుకుంటే ఆటోమేటిక్గా దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. వాక్యం వింటున్న ప్రియమైన వార్లరా, especially if you are young, దేవుడు వారి పరిశుద్ధతని కాపాడుకొనగలిగే యవనస్తుల కొరకు దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. God is looking after them. So మనం ఎప్పుడైతే మన పరిశుద్ధతని కాపాడుకోవడానికి నిలబడతామో దేవుడు మనల్ని ఆశీర్వదించడం మొదలు పెడతాడు. మన ద్వారా గొప్ప కార్యాలు జరిగిస్తాడు. గొప్పగా దేవుడు మనల్ని వాడుకుంటాడు. ప్రార్థన చేద్దాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.